హాయ్. ఎవరో రావాలి, ఎవరో మనకొచ్చి చెప్పాలి, ఇగో నువ్వు ఇందుకోసం పుట్టావు, నువ్వు ఇది చేస్తే సక్సెస్ అవుతావు, ఇగో ఇది నీ డ్రీమ్ లైఫ్ అనుకుంటున్నావా? లేదు బ్రదర్, ఎవ్వరు రారు. నీ లైఫ్ ఏంటో నువ్వు డిసైడ్ చేసుకోవాలి. నువ్వు నిన్ను కనుక్కోవడం కాదు, నిన్ను నువ్వు బిల్డ్ చేసుకోవాలి. నువ్వేం అవ్వాలనుకుంటున్నావు ముందు నీకు క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీని తెచ్చుకుని దానికోసం మెల్లమెల్లగా చిన్న చిన్న స్టెప్స్ అన్ని వేస్తూ మనం ముందుకెళ్ళాలి. ఎవరో ఎక్కడి నుంచో రాదు, లేదా ఏ ఆకాశవాణి మీకు చెప్పదు వచ్చేసి ఇగో నీ బలం ఇది, నీ బలహీనత ఇది, నువ్వు ఇది చేస్తే సక్సెస్ అవుతాయి, ఇది చేయకపోతే సక్సెస్ అవ్వవు, సంథింగ్ అలా ఏం ఉండదు. లైఫ్ ఒకరిని చూసి ఇన్స్పైర్ అవ్వాలి. నువ్వేం నువ్వేం అవ్వాలనుకుంటున్నావు అది నీకు క్లారిటీ ఉండాలి. పెద్ద గోల్స్ పెట్టుకోవాలి. చిన్న చిన్న స్టెప్స్ దాన్ని అచీవ్ చేసే ప్రయత్నం చేయాలి తప్ప ఉహు. ప్రతిరోజు నీ అలవాట్లు, నీ ఆలోచనలు, నీ డిసిప్లిన్, నీ విశ్వాసం, నీ ఎమోషన్స్ మాత్రమే నీ టూల్స్. నువ్వేం అవ్వాలనుకున్నావు ఫైనల్ గోల్ పెట్టుకో, దాన్ని ఎలా అచీవ్ చేయాలో చిన్న చిన్న స్టెప్స్ ద్వారా సాధించే ప్రయత్నం చేయి. అంతేగాని ఎవరో వస్తారు, ఎవరో నీకు హెల్ప్ చేస్తారు, ఎవరి వల్ల నీ లైఫ్ చేంజ్ అయిపోద్ది అంటూ కూర్చుంటే నువ్వెక్కడున్నావో నీ లైఫ్ ఇంకో పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల దాకా కూడా అక్కడే ఉంటుంది. ఒకరి మీద డిపెండ్ అవ్వద్దు. నీ లైఫ్ నువ్వు డిజైన్ చేసుకో, నీ లైఫ్ నీకు కావాల్సిన నువ్వు బతికే ప్రయత్నం చేయి. క్లారిటీ పెట్టుకో, గోల్ పెట్టుకో, ఆ గోల్ కోసం రోజు వర్క్ చేయి. సి అబ్దుల్ కలాం గారు కూడా పెద్ద పెద్ద కళ్ళు కనమన్నారు కానీ కలలు కని ఊరుకోమనలేదు. ఏదో ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా ఒక చిన్న జోక్ వచ్చింది. Okay, apart from be serious in your life. Okay, life ఎవరి కోసమో వెయిట్ చేయదు, ఎవరి వల్ల మన లైఫ్ మారదు. మన లైఫ్ మన చేతిలో ఉంటే మన లైఫ్ మార్చుకునే అవకాశం మన దగ్గర మాత్రమే ఉంటుంది. నీ కోసం, నీ ఫ్యామిలీ కోసం, నిన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం ఒక మంచి డెసిషన్ తీసుకో, పెద్ద గోల్ పెట్టుకో, దానికోసం వర్క్ చేయి, జీవితం సాధించు. వీడియోని లైక్ చేయండి, నలుగురితో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. నా ఫార్ములా ఒకటే బ్రదర్, నవ్వుతూ ఉండండి, నలుగురిని నవ్విస్తూ ఉండండి, నలుగురికి నాలుగు కాలాల పాటు గుర్తుండిపోయేలా బతకండి. Thank you. Stay connected. Bye.